సామాన్యుని మహాజ్ఞానిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం, పరమతత్వం తెలుపు యోగం ధ్యానం, తానై జనుల నడిపెను
పాస్ చేయండి అందరికీ.
ఎందరినో సాధకులుగా తీర్చిదిద్దిన యోగి ఎల్లలనే.
ఈరోజు కర్లపాలెంలో శ్రీ గురువాణి pyramid ధ్యాన కేంద్రము చంద్రశేఖరరావు గారి ఇంటి దగ్గర మనం ఉన్నాం. pyramid సెంటర్ పైన ఉంది. సో ఇక్కడ చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంది ఈ వాతావరణం. మరి ఈ యొక్క సెంటర్ని నిర్వహిస్తున్నటువంటి దంపతులకి గట్టిగా క్లాస్ కొడదాం. మరి ఈరోజు చైతన్య జ్యోతి మనకు అన్ని చోట్ల తిరుగుతూ కైలాసపురం నుంచి బయలుదేరి ప్రతి ఒక్క ఊరిని సందర్శిస్తూ, ప్రతి ఒక్క pyramid సెంటర్ని సందర్శిస్తూ, అందరి మాస్టర్ని పలకరిస్తూ, మరి ఈరోజు మిమ్మల్ని ధ్యాన మహాయాగానికి పిలవటానికి Patriji గారి చైతన్య రూపము మీ దగ్గరికి వచ్చింది, మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది. సో Patriji గారు ఎలాగైతే వచ్చి అందరినీ ఆహ్వానిస్తున్నారో అలాగే అందరి దగ్గరికి ఈ జ్యోతి రావటం, రావటం, మరి అందరినీ పలకరివ్వటం, అందరితో కలిసి అందరి పండగలాగా చేసుకునేటువంటి యాగాన్ని అందరికీ భాగ్యాన్ని కల్పించి ప్రతి ఒక్కరి భుజస్కంధాలపైన ఈ బాధ్యతని ఆయన పెట్టేసి ఆయన నిష్క్రమించారు. మనకి ఈ పని బాధ్యతను అప్పచెప్పారు. ఈ పని అప్పచెప్పాల్సిన బాధ్యత అప్పచెప్పిన తర్వాత మన బాధ్యత ధ్యాన మహాయాగాల్ని సక్సెస్ చేయడమే. మన సెంటర్ మనం నిర్వహించుకుంటూ 10 మంది ధ్యానాలు తయారు చేసి ఈ ధ్యానం తీసుకెళ్ళేసి మనం అక్కడ కలపాలి. నదిలో నీళ్లు సముద్రంలో ఎలాగైతే కలిసాయో మనం ఎక్కడెక్కడ వాళ్ళమంతా కూడా ఆ యొక్క మహాయాగంలో కలిస్తే సముద్రంలో కలిసినట్లే, అంతవరకు మన బాధ్యత. సో అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతోమంది యోగులు ధ్యానంలో తయారవుతారు. అక్కడికి వెళ్ళినటువంటి మాస్టర్స్కి మనం ఈరోజు చూస్తున్నాం లక్షలాది మంది ఆ యొక్క యాగంలో పాల్గొంటారు. వాళ్ళందరికీ తన్ మన్ ధన్ సహాయం చేస్తూ మన వంతు కృషి చేస్తూ మరి మనం అక్కడ అందించవలసిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. సో మన శక్తి మేర అక్కడ కార్యక్రమ నిర్వహణకు మరి మనం సహాయం అందిస్తూ అందరూ వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ మహాయాగాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, జై హో Patriji, జై హో Patriji. చెప్పండి.
నా పేరు చంద్రశేఖరరావు, గురువాణి pyramid ధ్యాన కేంద్రం, కర్లపాలెం. ముందుగా జగద్గురు పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గారికి నా నమస్కారాలు, ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పత్రి గారు వచ్చినట్టుగానే ఉంది ఈ జ్యోతి వస్తే. మరి మనం ఆ జ్యోతిని తీసుకొచ్చి ఆహ్వానించి మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మరి ఇక్కడికి ఇచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు. మరి రేపు మనం 21 డిసెంబరు కైలాసపురి వెళ్ళే కార్యక్రమం ఉంది. ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉన్నాం. అట్లాగే ఈ సంవత్సరం కూడా కొత్త వాళ్ళను కూడా కలుపుకొని మనం కైలాసపురి వెళ్దాము. మరి ఈ ఎంతో సంతోషంగా ఉంది. Thank you, thank you.
Okay masters, thank you, thank you, thank you, very nice.